Good afternoon friends, సండే స్పెషల్ మటన్ కర్రీ. ఈ మటన్ కర్రీ తిని చూసి చెప్తా ఎలా ఉందనేది. ఈరోజు స్పెషల్ ఇదే. సూపర్ కుదిరింది. మంచి కూర కొట్టించారు. మేకపోతు మాంసం ఇది. ఈ మటన్ కర్రీ ఎలా చేస్తారో తెలుసుకోవాలంటే మా స్టైల్లో వీడియో కంటిన్యూగా చూడండి, మొత్తం వస్తుంది. ఈరోజు మొత్తం ఫుల్ వీడియో పెట్టి చాలామంది అడుగుతున్నారు కాబట్టి చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మార్నింగ్ ఫ్రెండ్స్, సండే రోజు నేను ఉదయాన్నే రొయ్యలు తెస్తానని చెప్పి బజార్కి వెళ్ళాను. కానీ ఎందుకు అక్కడ వరకు నా మనసు మారింది. అంటారు కదా, మంచోడు బుద్ధి మాంసం కడ, చెడ్డవాడు బుద్ధి చేపల కడ అన్నట్టుగా అక్కడ వరకు నా రొయ్యలు ఆలోచన మారిపోయి మటన్ తీసుకొచ్చాను. కాకపోతే ఏంటంటే మటన్ జనరల్గా అర కేజీ తెచ్చుకో ఐదు వందలు ఐదు వందలకు కొట్టిస్తారు మా ఊర్లో. నేను ఇక్కడ ఇతని దగ్గర మటుకు మూడు వందలకే కొట్టమని చెప్పాను. ఎందుకంటే మా అమ్మాయికి మటన్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు. మేము మా ఆవిడికి నాకే ఇష్టము. నేనైతే మటన్ తేవడం జరిగింది.
మూడు వందలు తీసుకొచ్చాడు, ఎందుకంటే ఎక్కువ తినకూడదు కదా,
మూడు వందలకే తీసుకొచ్చా. ఎక్కువ తిన మటన్ అయితే చాలా బాగుందండి, క్వాలిటీగా ఉంది. నేను రెండు మూడు సార్లు తెస్తాను, నాలుగు సార్లు మూడు సార్లు తెస్తాను. మూడు సార్లు బాగానే ఉంటుంది. ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ తెచ్చుకుంటాను. మేకపోత మాంసం, మేకపోతలు ఎక్కువగా వస్తారు మా ఊర్లో. మేకపోత మాంసం ఇది. దోసకాయలు వేసుకున్నా బాగానే ఉంటుంది. కానీ మా అమ్మాయి దోసకాయలు ఇస్తుంది. మా అమ్మాయి మటన్ శార్వ అయితే తింటుంది కాబట్టి, శార్వ పులుసుగా శార్వ, అందుకని దోసకాయలు చేసుకో.
వట్టి పులుసు తింటదిలే.
మూడు వందల రూపాయలకైతే దోసకాయలు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. దీంట్లో కూడా చూశారు కదా, మా ఆవిడ చాలా వేస్ట్ తీసేస్తుంది.
ఇంకంటే ఇది కూడా వేసుకుంటారా చెప్పండి.
జనరల్గా అందరూ వేసుకుంటారు, ఏమంటే యాభై గ్రాములు తీసేస్తుంది. నాకు మూడు వందలకు మూడు వందల యాభై గ్రాములు వస్తే యాభై గ్రాములు పోతే మూడు వందల ఎకరంగా వస్తుంది. చూశారు కదా, మొత్తం క్లీన్ చేస్తే అది వేస్ట్ పోయింది, మిగిలింది మొత్తం ఈ బౌల్లోకి వచ్చింది. ఇప్పుడు శుభ్రంగా నీట్గా కడిగి
కొంచెం ఉప్పు వేసుకొని బాగా ఇలా రుద్దుకోవాలి, ఎందుకంటే దాంట్లో నీసు వాసన పోవడం కోసం. బాగా ఇలా రుద్దేసిన తర్వాత ఒక నాలుగు సార్లు కడిగి నీళ్ళన్నీ పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి నాలుగు సార్లు. అప్పుడే
ఇలా నీట్గా కడిగేసుకోవాలి నాలుగు సార్లు.
ఇప్పుడు మళ్ళీ కొంచెం నీళ్ళు తీసుకు
ఈ వీడియోలు తీయడం చాలా కష్టము, ఎందుకంటే ఈ మనకేమో చిన్న ఇల్లు కదా, ఇక్కడ సింగిల్ అంట్లు కనపడతా ఉంటాయి. నీట్గా కడుక్కున్న తర్వాత అది కడిగారు
శుభ్రంగా పిండేసుకునేలాగా.
చూసారు కదా, ఇంత నీట్గా శుభ్రం కడుక్కొని ఇలా పిండేసుకొని ఇలా పెట్టుకొని ఇంక తర్వాత దీంట్లో కావాల్సిన నేను వేసుకొని.
ఇప్పుడు కడిగేది అయిపోయింది కదండి. శుభ్రంగా పిండి శుభ్రంగా పిండి పక్కన పెట్టేసుకున్నాం కదా.
మా ఇంట్లో మటన్ కర్రీ ఎలా వండుతారో, తయారు కాదు ఎలా వండుతారో చూడండి. ఇప్పుడు ఇదిగో మార్కెట్ నుంచి తెచ్చిన మటను నేనైతే మూడు వందల రూపాయలకి తెచ్చా. చూడండి బాగా కనపడుతుందా? ఇది ఫ్రెష్గా అయితే మా ఆవిడ కడిగి పెట్టింది. ఇలా నీట్గా ఒకటిగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. వేస్ట్ అంతా తీసేసి నీట్గా కడిగి పెట్టుకుంది. మూడు వందల రూపాయలు తెచ్చాను. తక్కువ తింటే మంచిది, అంటే ఎక్కువ అంటే పులుసు ఎక్కువ పెట్టుకొని దాంట్లో శారవ ఎక్కువ పెట్టుకొని తక్కువ తింటే బాగుంటుందని తెచ్చాను. ఇక దాంట్లోకి
మిక్సీ పట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలా. మసాలాకు కావాల్సినవి ఇవి పెట్టుకున్నాం కదా, సరిపడ నూనె అయితే వేసుకుందాం.
కావాలి ఈ కట్ చేసుకొని నూనె దాంట్లో పోసిన తర్వాత కొంచెం ఈ కట్ చేసేసేస్తారు. దాంట్లో వేసిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకునే మటన్ శుభ్రంగా పట్టిద్ది.
కూర అయ్యేదేమో కానీ ముందుగానే ప్రాసెస్ అంతా మా వారు చెప్పేస్తున్నాడు. ఉల్లిపాయ తీసుకున్నాము, ఉల్లిపాయ కట్ చేసుకున్నాం. ఇప్పుడు నూనె కాగే లోపల ఇందాక చూపించాను కదండి ఒక ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయ అయితే ఇది ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. పచ్చిమిరపకాయలు కూడా ఇలా చీలికలు చేసి వేసుకున్నాం.
మూడు పచ్చిమిరపకాయలు
ఆ మూడు పచ్చిమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు.
మూడు వందల రూపాయలు మటన్కి.
ఇప్పుడు నూనె అయితే కాగిపోయింది కదా, ఇవి వేసేసుకున్నాం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు
మసాలా దినుసులు ఇందాక సరిగ్గా చూపించలేదు, ఇప్పుడు చూడండి.
కొంచెం తగ్గి. ఇప్పుడు మసాలా దినుసులు ఏమేమి కావాలో చూపిస్తాను చూసేయండి. ఒక స్పూన్ ధనియాలు, మూడు లవంగాలు, కొంచెం చెక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సరిపడా అల్లం ముక్క, కొంచెం కొబ్బరి, కొంచెం గసగసాలు. ఈ కొబ్బరి అయితే యూత్ వేసుకోకూడదని సన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. నేను ఇంకేంటంటే చూపించడం కోసం ఎంత వేస్తాననేది చూపించడం కోసం ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడైతే తాలింపు వేగిపోయిందని చూద్దాము.
దోరగా వేగిన తర్వాత మనం వేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ దోరగా వేగిన తర్వాత
మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా మటను, ఆ మటన్ వేసేసుకోవాలి.
మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ చూస్తే నోరు ఊరుతుంది, ఫ్రెష్ మటను భలే ఉంది. అయితే ఈరోజు నేను తెచ్చింది. ఎందుకు ఇలా ఉప్పు, ఆ తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు,
సరిపడ ఉప్పు కూడా వేసుకోవాలి ఒకసారి. కొంచెం పసుపు, అంటే సరిపడా పసుపు, ఆ స్పూన్ అంటే కూర పసుపు వేసిన తర్వాత బాగా కలబెట్టేసి ఇలా బాగా కలబెట్టి మూత పెట్టేసేయాలి.
మీకు సరిపడాలి. కారం ఇప్పుడు వేసుకోరు, కాసేపు ఆగిన తర్వాత వేసుకుంటారు కారం.
ఎన్ని నిమిషాలని కాదు, కొంచెం సేపు. కూర ఎప్పుడైనా సరే ఏ కూర అయినా సరే ఫస్ట్లో పెద్ద మంట అస్సలు పెట్టొద్దండి, మాడిపోద్ది, కూర రుచి ఉండదు. సిమ్లో పెట్టేసేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత ఆ కూరలో నీరు అనేది ఊరుతుంది. ఆ నీరు ఊరిన తర్వాత ఆ నీరు కూడా సగం ఇనికిపోయిన తర్వాత కారం అయితే వేసుకోవాలా. ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత ఎలా ఉందో కూర చూపిస్తా. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది కదా, కూర ఎలా ఉందో చూద్దాం వచ్చేయండి. చూసారా కూరలో నీరు ఎలా ఊరిందో. ముందుగానే మనం అందుకే ఎప్పుడైనా సరే కూరలో నీళ్ళు అసలు పోసుకోకూడదు. తాలింపు వేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి బాగా కలబెట్టి మూత పెట్టేస్తే ఇలా నీరు ఊరుతుంది. ఇప్పుడైతే కారం వేసేసుకుందాం. ఇలా నీరు ఊరిన తర్వాత
పది నిమిషాలు మగ్గిన తర్వాత కూర అయితే ఎలా ఉంది, నీళ్ళు వేయకుండా.
చూసారా, ఇది గుజ్జు ఒక రకమైన చిక్కదనం వచ్చింది కదా, ఇలా వచ్చినప్పుడే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే కారం వేస్తున్నాను, ఒక స్పూన్ వేసాను, ఒకటిన్నర స్పూన్ కారం అయితే వేసానండి. అంటే ఈ కూరలో కొంచెం కారం ఎక్కువే పడుతుంది. కారం కారం అనేది లేకపోతే రుచి ఉండదు కూర. అంటే మీరు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, మేమైతే కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాం. కారం వేసిన తర్వాత కూడా కాసేపు నీళ్ళు వేయకుండానే ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు కారం వేసిన తర్వాత బాగా కలబెట్టేసి ఇలా బాగా కలబెట్టేసి మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. పెద్ద మంట అస్సలు పెట్టొద్దు.
ఇంకొంచెం చిన్నగా మాట్లాడరాదు.
ఇప్పుడు కారం వేసిన తర్వాత పది నిమిషాలు అయిన తర్వాత చూపిస్తాను కదండి. పది నిమిషాలు అయింది. కూర ఎలా ఉందో చూద్దాం, వచ్చేయండి. ఇవాళ మా వారి ట్రైనింగ్లో నేనైతే వీడియో తీస్తున్నా.
వావ్, అబ్బో నోరు ఊరుతుంది. అబ్బా,
చూసారా, కారం వేసిన తర్వాత పది నిమిషాలు అయిన తర్వాత ఇలా రంగు అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఈ కూరకి ఈ మటన్ ఉడకడానికి కావాల్సిన నీళ్ళైతే పోసేసుకుందాం.
మన అవసరానికి తగ్గట్టు పోసుకోండి, దానికి తగ్గట్టు మసాలా వేసుకోండి.
అంటే మాకు కొంచెం పులుసు ఎక్కువ కావాలి కాబట్టి
పులుసు అంటే మసా దాని ఏమంటారు, శార్వా. పులుసు పులుసు అని అలవాటు అయింది వాళ్ళకి. శార్వా, మటన్ శార్వా.
నీళ్లు పోసిన తర్వాత బాగా కలబెట్టేసి ఇంక ఇది ఎంతసేపు అని చెప్పలేము, ఉడికించుకు బాగా మటన్ ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే పెద్ద మంట పెట్టుకోవచ్చు.
ఇంక ఇప్పుడు పెద్ద మంట పెట్టుకోండి.
మొయినమైన మంట పెట్టేసి ఉడికించేసుకోండి. ఒక ఇందాక చూపించాను కదండి మసాలాకి కావాల్సినవన్నీ. ఇప్పుడైతే మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఈ కొబ్బరి కూడా ఇలా సన్నగా తరుక్కోవాలి. కొబ్బరి ఆవంతన వేసేసుకుంటే మిక్సీ జారి బ్లేడ్లు పాడైపోతాయి. ఆల్రెడీ పోయింది లేదు, సరిగ్గా పని చేయట్లేదు, ఏదో తాత్కాలికంగా వాడుతున్నా అలాగా. ఇప్పుడు బడ్జెట్ దానికి పెట్టే బడ్జెట్ లేదు, మిక్సీకి పెట్టే బడ్జెట్ డబ్బులు అది. ఇప్పుడు దీన్ని మెత్తగా పట్టేసుకున్న తర్వాత చూపిస్తా. మాయ ఏం చేస్తున్నా?
ఉప్పు కారం చూస్తున్నా.
ఉప్పు కారం చూసే కానీ మా వాడు సగం కూర సగం కూర లేపేస్తాడు చూడండి. ఉడికేదాకా కూడా ఆగలేడు, అస్సలు ఆగలేడు.
మీ అందరికీ ఒక విషయం తెలుసా,
ఇట్నే వస్తాడు, ఒక ముక్క తింటాడు, ఉప్పు సరిపోలేదంటాడు, మళ్ళా వస్తాడు కారం సరిపోలేదంటాడు, మళ్ళా వస్తాడు ఇంకొంచెం ఉడకాలంటాడు, సగం అయిపోద్ది.
మా ఆవిడ బాధ ఏం లేదు, మటన్ ఆమె మా మటన్ అంటే ఆమెకు ఎక్కువ ఇష్టము. దీంట్లో మెత్తని ముక్కలు నేను టేస్ట్ చూస్తాను, తర్వాత ఆమెకి ఏముండదని నా బాధ. ఉప్పు కారం చేసేటప్పుడు ఈ పులుసు మనకు మసాలా వేయకముందు ఈ పులుసు తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో బాగుంటుంది, కానీ వేడి వేడిగా ఇట్లా ఉడికేటప్పుడు తింటుంటే నాకైతే చాలా ఇష్టం.
మసాలా
మనకి మీకు ఎంతమందికి ఇష్టమో మరి ఇలా ఉడికేటప్పుడు తింటుంటే చాలా మందికి ఇష్టం ఇలా. ఎందుకంటే
ఇంకా మసాలా వేయడం ఎందుకు మా నువ్వు మరి?
ముక్క ముక్క ఉడికిందో లేదో చూడాలి కదా, ముక్క ఉడికిందో లేదో చూడాలి కదా.
చూస్తా ఉండు నువ్వు మసాలా కడిగి ఆడ పెట్టుకో మిక్సీ.
దాంట్లో పులుసే మిగులుతుంది, ముక్కలు ఉడుకుతాయి.
పులుసు అయితే టేస్ట్ బాగుంది.
ముక్కలు నీ కడుపులో ఉడుకుతాయి.
ఆ పులుసు కోసమన్నా మసాలా వేసుకుందాం అమ్మ, బాగుంటది.
అంతేలే. అది ఇంక నువ్వు తిను గిన్నె గంట నూకు కొత్తది పెట్టు.
ముక్క ఉడికిందో లేదో చూడాలిగా.
ఆ గంట మా గంట కడుగు పెట్టు మా.
కడిగే పెడతాను
ఆ గంట కడుగు ఓసిడి ఏం శుభ్రత లేదు పాడలేదు.
పోసే.
ఇది ముక్క అయితే ఇప్పుడే లైట్గా ఉడికింది, కొంచెం సేపు ఉడకాలి. ఉప్పు కారం సరిపోయింది. మసాలా వేసేదాకన్నా మసాలా వేసే ముందు ఇలా టేస్ట్ చేస్తే కూర సూపర్గా ఉంటుంది.
బాగుంటుంది కీర. గిన్నె కూడా నాకుతూ ఉండాలి మధ్య మధ్యలో మొత్తం గిన్నె.
వీళ్ళ బాధ ఏంటంటే ఆమెకేం సేరవ ఉండదు, ఆమెకేమో ఆమె శుభ్రత ఎక్కువ, మా ఆవిడకేమో
అది జరుగు నువ్వు వెనక్కి వెళ్ళి చెప్తా.
ఇలా యువతలకి
మా ఆవిడకేమో ఆ మటన్ అంటే ఇష్టం కాబట్టి మెత్తన ముక్కలను తినేస్తే ఆమె ఎముకలు నమ్మలేదు. మెత్తన ముక్కలను నేను తిన
గిన్నె కడిగావా? గిలా అది కడిగావా?
గంట కడుగుతాలే, పెట్టలే ఇప్పుడు.
మె కడిగిద్దుండమ్మా.
కడుగుమా.
మెత్తన ముక్కలను నేను తినేస్తా అనుకుంటున్నా, నా బాధ.
నువ్వు అట్లా కావాలంటే గిన్నెలో వేసుకొని తిను.
తెచ్చింది నేను మూడు వందల రూపాయలు కాబట్టి ఇలా బాధ అది.
మూడు వందలు అని కాదులే,
ఆగు, తినేవాడి ఒక గిన్నెకి వేసుకొని తినయ్యా.
గిన్నెకేసుకొని తింటే బాగుండదు, అట్ట తింటుంటేనే టేస్ట్గా ఉండదు.
ఊరగా అట్ట తింటే గంట కడుగుతా సరిపోతాయి.
ఎంగిల్ చేస్తా ఉంటే బాగుంటుంది.
నీకేం తెలుసు? ఎంగిలి ఎట్టయిద్దమ్మా చేతులు వేసుకుంటే? నీదంతా ఓసిడి, ఓసిడితో పెద్ద తలకాయ అయిపోయింది.
చేతులు వేసుకునేదిలే, గంట తీసుకుంది. కానీ ఇప్పుడు అట్ట కాదు, ఎముకలని కాదు, ఏం కాదు, మా వారు ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూర ఉడుకుతుందంటే
నువ్వు తినేది తక్కువ.
ఆ లక్షణాలు ఎక్కడ నుండి వచ్చాయంటే
మా ఇంట్లో వీళ్ళ అమ్మగారికి ఉంది అదే అలవాటు, నాకు కూడా ఉంది. ఆమె అన్నాను కానీ నాకు కూడా అదే అలవాటు ఉంది. అది మన ఇంట్లో కాబట్టి అట్ట తింటారు, వేరే వాళ్ళలో నేను తిన్నాను. మసాలా చూపించు.
చూపించాలే, చూపించు.
చూపించిందిరా.
మసాలా ఇంక ఇప్పుడైతే మసాలా వేస్తాను, రెడీగా ఉంది.
కొంచెం ఉడకాల, ముక్క ఉడికిన తర్వాత వేసేది.
మసాలా చూసారా? వేసిన తర్వాత అంత క్వాలిటీ వచ్చింది.
అది కూడా తినగాకయ్యా నాయన.
తినలే. ఇది మసాలా
అలా మెత్తగా గుజ్జులా పట్టుకోవాలి, అప్పుడే కూరకి ఏంటంటే
వేసుకొని కూర వేసుకుని తింటే సూపర్గా
ఒక
టేస్ట్ వస్తుంది.
ఉంటుంది.
మాట, నిన్న ఇదే మసాలాతోనే మా అమ్మ అన్నం చేసింది, అదే మసాలాతో ఉల్లగడ్డ కూర చేసింది, అద్భుతంగా ఉంది.
అన్నిటికీ మేము వాడే మసాలా అదే. రొయ్యల ఫ్రై కూడా అదే వాడిద్ది. ఇకపోతే ఇకపోతే ఏం చెప్పాలనుకున్నానంటే ఏం చెప్పాలనుకున్నా అన్నం వండలా, ఎందుకంటే నేను ఆత్రంగా చూస్తుంటే అది మా ఆవిడ చేసే పని ఏంటంటే
చికెన్ ఫ్రై కదే. అన్నం ఉండుమా, పెట్టు కడుగు.
పెడతా ఇప్పుడు పెడతా
వేడి వేడిగా తినకుండా అన్నం వండాల. అన్నం వండితే నేను దెబ్బ దెబ్బ వేడి వేడిగా తింటే బాగుంటుంది, కానీ ఆ వండదు.
పెడతానయ్యా.
ఆమె లేట్ ల్యాగ్.
కూర ఉడికేసరికి అన్నం అయిద్ది. అయితే కూర ఉడికిందో లేదో చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడు దాకా నీళ్ళు పోసుకున్నాం కదా, ముక్క ఉడకడానికి సరిపడా నీళ్ళు అయితే.
ఇప్పుడు ఇంక మసాలా వేసే టైం దగ్గరికి వచ్చేసింది.
ముక్క ఉడికిందో లేదో తెలియాలంటే చూపిస్తా. కాలుతుంది.
నేనైతే తింటానని మా ఆవిడ ఆమె చూస్తుంది.
నేను తినేను తిన్నాను, నాకు నచ్చదు.
ఆ మాట చేత్తో ఒత్తి అట్లా
చూపిస్తా. ఇదిగో ఇలా అనగానే ఇలా అంటే చిదురు కావాలి ముక్క, అప్పుడే ఉడికినట్లు లెక్క.
అది అది
ఇదిగో చూసారా, ఉడికిపోయింది ముక్క అయితే ఉడికిపోయింది కదా.
చూశారు కదా, ఆ ప్లేట్లో పక్కన పెట్టేది. నేను తింటాను,
ఇంక మనం మసాలా వేసుకోవచ్చు.
నేను తినకుండా లోపల వేసిందామా. ఒక పక్క చూసారా, పొయ్యి మీద బియ్యం కూడా పెట్టేసింది. ఇది ఉడికే లోపల అది కూడా ఉడికింది. వేడి వేడి అన్నం మటన్,
ఇందాక మిక్సీ పెట్టాను చూపించాను కదండి మసాలా. ఇప్పుడు ఈ మసాలా వేసేసుకుందాం.
వేడి వేడి అన్నం మటన్ కర్రీ సండే స్పెషల్.
ఆ మసాలా కూడా వేసేసి
వేసేసి కొంచెం నీళ్ళు పోయి పులుసు మిగిలితే సాయంత్రం చపాతీలో తినచ్చు. అంత మిగలదట, మిగలదలే కానీ మూడు వందలు కట్ట మిగిలిద్ది, ఇద్దరు సరిపోయింది కరెక్ట్గా. మా అమ్మాయి పులుసు తింటుంది కాబట్టి మా అమ్మాయి మటన్ సేర్వా, అమ్మాయికి సేర్వా, మాకు కర్రీ. వేసి ఆ మసాలా కూడా వేసి
వేసేస్తున్నా. అంటే కొంచెం నీళ్ళు మసాలా వేసాం కదా, బాగా కలబెట్టేసేయాల. కలబెట్టేసి కొంచెం చిక్కగా ఉంది, కొంచెం చిక్కగా ఉంది, కొంచెం నీళ్ళు అయితే వేద్దాం.
గుమ్మగుమ్మలాడే ఏ కొంచెం చేతిలో చెప్తా మసాలా వేస్తే టేస్ట్ అట్టుందనేది.
మా వారికి ఇంకా చేతులు ఏంది నిద్ర పట్టదు.
ఓ సూపర్,
ఉప్పు లైట్గా ఉప్పు పెద్దమ్మా, కొంచెం ఎక్కువ వద్దు.
లైట్గా ఉప్పేసి
ఉప్పు అయితే మాత్రం ముందుగానే ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే కూర ఉప్పు ఎక్కువ అయిపోద్ది.
టేస్ట్ పాడైపోద్ది. అవసరమైనప్పుడు కొద్ది కొద్దిగా చూసుకుని వేసుకోవాలి.
ఉప్పు ముందు కొంచెం వేసుకొని తర్వాత మసాలా వేసిన తర్వాత అవసరమైతే వేసుకోండి.
ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పెట్టేసి నీళ్ళు పోసేసి కాసేపు ఉడికిన
వేస్తాయి. ఇప్పుడు మసాలా వేసాం కదా, మసాలా వేసిన తర్వాత ఆ మసాలా పచ్చి వాసన పోయేదాకా అయితే ఉడికించుకోవాలా. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, పెద్ద మంట అస్సలు పెట్టద్దు. మా
సిమ్లో పెట్టుకొని కాసేపు మూత పెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు.
అది
కర్రీ అయితే అయింది.
ఇప్పుడైతే పది నిమిషాలు మసాలా పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలని చెప్పాను కదండి. పది నిమిషాలు అయింది. ఇప్పుడైతే కూర ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. చూసారా, కూర అయితే మటన్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆపేసుకోవడమే, పొయ్యి అయితే ఆపేస్తున్నాను.
టేస్ట్ అంత దిగా ఒక ముక్కది. ఫైనల్గా
ప్లేట్లు వేసుకో, ప్లేట్లు వేసిమా.
ఇదిగో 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 ఇంకా దించు.
ప్లేట్లు అంటే
అట్లా తినాలి సపరేట్గా.
ఫైనల్గా నేను తిని చెప్తా.
పులుసు కూడా వేసుకో,
కొద్ది పులుసు
టేస్ట్ చూడు.
కొంచెం ముదురు మటన్ అయినా టేస్ట్ బాగుంది. వావ్,
నాన్న నీకు మనకి సిగ్గుగా లేదా ఆన్లైన్లో యూట్యూబ్లో మటన్ కూరలు చేసి పెడుతున్నాం, తింటున్నాం.
సిగ్గా ఎందుకు నాకు అర్థం కావట్లేదు.
సిగ్గుపట్టే సిగ్గుపట్టాను మనం తప్పు చేస్తున్నాం.
తింటున్నా మన సొమ్ము మనం తింటున్నాం, ఎవరు సొమ్ము తినట్లా.
మసాలా ఏమంటారు, శార్వా కూడా సూపర్ కుదిరింది.
ఇంకా అన్నం ఉడికాక తిందులే.
అన్నం ఉడికేటప్పుడు తినేది వీడియో పెడతా. ఇది ఈరోజు సండే స్పెషల్ మటన్ కూర ఎలా చేసిందో మా ఆవిడ చూపించాను కదండి. నచ్చితే లైక్ చేయండి. మా ఇంట్లో మటన్ కూర అయితే ఇలా చేస్తారు. టమాటాలు గిమాటాలు ఏమేయరు. ప్రాసెస్ మొత్తం చూపించాను చూడండి.
కూర అయితే నిజంగా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.